మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం విశ్వంభర గురించి ఇప్పుడు ఎక్కడ చూసినా హాట్ టాపిక్. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ రూపొందిస్తున్న ఈ సినిమా యువి క్రియేషన్స్ బ్యానర్పై తొలిసారి చిరుతో చేతులు కలిపింది. త్రిష హీరోయిన్గా నటిస్తుండగా ఇప్పటికే విడుదలైన పోస్టర్స్ అభిమానులను ఉర్రూతొలగించాయి. కానీ అసలు సంచలనం ఈ సినిమాలోని ఐటమ్ సాంగ్. గతంలో చిరంజీవి నటించిన ఖైదీ సినిమాలోని ఐకానిక్ సాంగ్ Ragulutondi mogali podanu remix చేస్తున్నారని టాక్. ఈ పాట ఇప్పటికీ ట్రెండ్ సెట్టర్గా నిలిచిన నేపథ్యంలో దీన్ని చిరు స్వయంగా రీమిక్స్ చేయటం అభిమానుల్లో హైప్ను ఆకాశానికి తాకేలా చేస్తుంది. అయితే అందరి దృష్టిని ఆకర్షిస్తున్న ప్రశ్న ఒకటే, ఈ సాంగులో చిరుతో స్టెప్పులేసే హాట్ బ్యూటీ ఎవరని. ఎట్టకేలకు ఆ సస్పెన్స్ కు తెరపడింది. ఆ నాగిని ఎవరో కాదు, నాగిని సీరియల్స్ తో స్టార్డమ్ ను సొంతం చేసుకున్న బాలీవుడ్ బ్యూటీ మౌని రాయ్. ఈ స్పెషల్ సాంగ్ కు మౌని వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. త్వరలోనే ఈ సాంగ్ షూటింగ్ స్టార్ట్ కానుంది. చిరంజీవి లాంటి లెజెండ్తో మౌని రాయ్ చిందులు తొక్కితే అది కన్నుల పండగ కాక మరేమవుతుంది. ఖైదీ మూవీలో చిరంజీవితో సాంగ్లో మాధవి చిరు కాంబినేషన్లో వచ్చిన నాగిని సాంగ్, దాంట్లో చేసిన డాన్స్ ఇప్పటికీ అభిమానుల గుండెల్లో నిలిచిపోయింది. అలాంటి మ్యాజిక్ను విశ్వంభరలో మౌని రాయ్తో మళ్ళీ సృష్టించబోతున్నారు చిరు. ఈ సాంగ్లో Mouni glamour, Chiranjeevi graceful steps, remix beats కలిస్తే థియేటర్లలో పండగ వాతావరణం ఖాయం. విశ్వంభర విడుదల గురించి అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నా విఎఫ్ఎక్స్ పనులు ఇంకా పూర్తి కావాల్సి ఉందని, అవి అయ్యాకే రిలీజ్ డేట్ ఫిక్స్ అవుతుందని టాక్. ఇప్పటికే పలు బిగ్ రిలీజ్ డేట్స్ను మిస్ చేసిన ఈ చిత్రం ఫైనల్గా ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుంది, చిరంజీవి ఈ సినిమాతో ఎలాంటి సంచలన విజయాన్ని అందుకుంటారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఏదేమైనా చిరంజీవి మౌనిరాయ్ కాంబోలో Ragulutondi mogali poda remix song Vishwambhara cinema కోసం అభిమానుల ఉత్కంఠను రెట్టింపు చేస్తుంది. మీరు ఈ సాంగ్ కోసం ఎంత ఎగ్జైట్ ఉన్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి.